నమస్తే అండి. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవం అయితే అత్యంత వైభవంగా జరుగుతూ ఉంది. ఇది ఎక్కడో కాదండి, వేదాయపాలెంలోని మోర్ మార్కెట్ ఉన్నదైతే ఈ మహోత్సవము సింహపురి ట్రస్ట్ ఆధ్వర్యంలో అయితే ఏర్పాటు చేశారు. భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ ఉత్సవంలో కళ్యాణాన్ని తిలకించారు. కళ్యాణాన్ని కన్నులకు కట్టినట్లుగా ఇక్కడ కళ్యాణం అయితే జరిపించారు. వేద మంత్రోచ్చారణల మధ్య ఆ స్వామి వారి కళ్యాణం అత్యంత వైభవంగా అయితే జరుగుతూ ఉంది.